హాయ్ ఫ్రెండ్స్, మైండ్ బూస్టర్ సిరీస్లో ఇది రెండవ ఎపిసోడ్. ఈరోజు మనం మాట్లాడేది ఒక సైలెంట్ ప్రాబ్లం గురించి. EMI trap ఎలా పనిచేస్తుంది, మన జీతం ఎందుకు మిగలదు, అసలు నిజం ఏంటో ఇప్పుడు చూద్దాం. ఒక ప్రశ్న అడుగుతాను. మీ జీతం వస్తుంది కానీ మిగలడం లేదా? జీతం పడిన రోజు మీరు హ్యాపీగా ఉంటారు, ప్లాన్స్ వేస్తారు, కొంచెం రిలాక్స్ అవుతారు. కానీ ఐదారు రోజులు గడిచాక బ్యాంక్ బ్యాలెన్స్ చూసినప్పుడు ఒక చిన్న టెన్షన్ వస్తుంది. ఇంత త్వరగా ఎలా తగ్గిపోయింది? మీరు పెద్దగా ఖర్చు కూడా చేయలేదు, లగ్జరీ లైఫ్ కూడా లేదు, అయినా డబ్బు మిగలదు. ఇది చాలామందికి జరుగుతుంది. కారణం ఒకటే ఉండొచ్చు, EMI trap. EMI అంటే ఏమిటి? EMI అంటే ఈజీ మంత్లీ ఇన్స్టాల్మెంట్. సింపుల్గా చెప్పాలంటే పెద్ద మొత్తాన్ని చిన్న చిన్న భాగాలుగా చెల్లించడం. బ్యాంక్ ఏమంటుంది? సార్, ఒకేసారి యాభై వేలు చెల్లించాల్సిన అవసరం లేదు, నెలకి కేవలం రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు చాలు. అక్కడే మన బ్రెయిన్ రిలాక్స్ అవుతుంది. ఎందుకంటే మనం పెద్ద మొత్తాన్ని కాదు, చిన్న మొత్తాన్ని మాత్రమే చూస్తాం. కానీ రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ఇంటూ ఇరవై నాలుగు నెలలు అంటే ఎంత? డెబ్బై రెండు వేలు దాటుతుంది. అంటే యాభై వేల వస్తువు కోసం డెబ్బై రెండు వేలు ఇస్తున్నాం. ఇది మనకు అప్పుడు కనిపించదు. EMI trap ఎలా మొదలవుతుంది? ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం. రాహుల్ అనే ఇరవై ఎనిమిది ఏళ్ల ఉద్యోగి మొదట ఫోన్ EMI తీసుకున్నాడు. ఇది అవసరమే అనుకున్నాడు. మూడు నెలల తర్వాత బైక్ EMI ఆఫీస్కి అవసరం అనుకున్నాడు. తర్వాత క్రెడిట్ కార్డు తీసుకున్నాడు, ఎమర్జెన్సీకి ఉపయోగపడుతుంది అనుకున్నాడు. తర్వాత పర్సనల్ లోన్. అన్నీ చిన్న చిన్నవే, కానీ ఒక సంవత్సరం తర్వాత అతని శాలరీ నలభై వేలు అయితే ఈఎంఐలు కలిపితే పద్దెనిమిది వేలు, రెంట్ పదివేలు, బిల్స్ ఐదు వేలు, మిగిలేది ఏడు వేలు మాత్రమే. Savings almost zero. అతను చెడ్డవాడు కాదు, ఇర్రెస్పాన్సిబుల్ కాదు, కానీ స్లోలీ ట్రాప్ అయ్యాడు. Bank psychology. Bank మీ అవసరం అడగదు, మీరు నెలకి చెల్లించగలరా అని మాత్రమే అడుగుతుంది. మీరు ఎస్ అంటే సిస్టమ్ అప్రూవ్ చేస్తుంది, జీరో పర్సెంట్ EMI అంటారు. కానీ ప్రాసెసింగ్ ఫీజు ఉంటుంది, ఇన్సూరెన్స్ యాడ్ చేస్తారు, లేట్ ఫీ ఉంటుంది. మన బ్రెయిన్ ఒక మిస్టేక్ చేస్తుంది. మనం మొత్తం లోన్ అమౌంట్ చూడం, మంత్లీ అమౌంట్ మాత్రమే చూస్తాం. మన బ్రెయిన్ షార్ట్ టర్మ్ కంఫర్ట్ ఇష్టపడుతుంది, లాంగ్ టర్మ్ బర్డన్ని ఇగ్నోర్ చేస్తుంది. అదే EMI trap. Real damage. E M I ఉన్నప్పుడు మీరు ఫ్రీ కాదు, జాబ్ చేంజ్ చేయాలనిపించినా ఈఎంఐ ఉందని ఆగిపోతారు. బాస్ ప్రెషర్ పెంచినా ఈఎంఐ ఉందని సైలెంట్గా ఉంటారు. బిజినెస్ స్టార్ట్ చేయాలనిపించినా రిస్క్ తీసుకోలేను అనుకుంటారు. ఎమర్జెన్సీ వచ్చినప్పుడు స్లీప్ డిస్టర్బ్ అవుతుంది. శాలరీ వచ్చిన రోజు సంతోషం కాదు, రిలీఫ్. ఈఎంఐ ఉన్నప్పుడు మీరు డ్రీమ్స్ గురించి ఆలోచించరు, మేనేజ్ చేస్తారు. Social pressure. మన సొసైటీలో కంపారిజన్ చాలా డేంజరస్. వాళ్ళు కారు తీసుకున్నారు, వీళ్ళు ఐఫోన్ వాడుతున్నారు, వాళ్ళు ఫారెన్ ట్రిప్కి వెళ్ళారు, మనం వెనకబడిపోయి ఉన్నామా అనిపిస్తుంది. కానీ వాళ్ళ ఈఎంఐ ఎంత ఉందో మనకు తెలియదు. ఇన్స్టాగ్రామ్లో ఫోటో మాత్రమే కనిపిస్తుంది, స్ట్రెస్ కనిపించదు. స్టేటస్ కోసం తీసుకున్న ఈఎంఐ మన ఫ్రీడమ్ని తీసుకుంటుంది. ఎలా బయటపడాలి? మొదట ఒక విషయం గుర్తుంచుకోండి, ఈఎంఐ తీసుకోవడం తప్పు కాదు, కానీ ఆలోచించకుండా తీసుకోవడం ప్రమాదం. ఏదైనా కొనాలనిపించినప్పుడు వెంటనే డెసిషన్ తీసుకోకండి, కొంచెం ఆగండి. ఇది నిజంగా అవసరమా లేక కేవలం కోరికైనా అని మీరే మిమ్మల్ని అడగండి. మనకి చాలాసార్లు కోరిక అవసరంలా అనిపిస్తుంది, కానీ రెండు వేరు వేరు విషయాలు. కొనాలనిపించిన రోజు కాదు, ముప్పై రోజుల తర్వాత కూడా అదే అవసరం అనిపిస్తే అప్పుడు ఆలోచించండి. ఒక్కోసారి మనం ఈఎంఐ తీసుకునేది సమాజం చూసి, వాళ్ళు తీసుకున్నారు మనం తీసుకోవాలనిపిస్తుంది. కానీ వాళ్ళ పరిస్థితి వాళ్ళది, మన పరిస్థితి మనదే. శాలరీ వచ్చిన వెంటనే ఖర్చులు కాకుండా కొంచెం అమౌంట్ సైడ్కి పెట్టండి. ముందు మీ ఫ్యూచర్ సెక్యూర్ చేయండి. ఎమర్జెన్సీ వచ్చినప్పుడు ఈఎంఐ గురించి ఆలోచించకుండా ఉండాలంటే కొంత సేవింగ్స్ ఉండాలి. ఈఎంఐ మీకు ఉపయోగపడాలి, మీరు ఈఎంఐకి బానిస అవ్వకూడదు. చివరగా ఒక చిన్న రూల్, మీకు ఉన్న ఈఎంఐలు చూసి మీకు టెన్షన్ వస్తే అది సిగ్నల్. అప్పుడు స్లో అవ్వాలి, కొంచెం గ్యాప్ తీసుకోవాలి, కొత్త ఈఎంఐలు అవాయిడ్ చేయాలి. ఈఎంఐ మీ లైఫ్ని కంట్రోల్ చేయకూడదు, మీరు కంట్రోల్లో ఉండాలి. ఈఎంఐ చిన్నది అనిపిస్తుంది, కానీ అది స్లోగా మీ ఫ్రీడమ్ తీసుకుంటుంది, మీ ఫ్యూచర్ డెసిషన్స్ లిమిట్ చేస్తుంది. ఇప్పుడు ఒకసారి ఆలోచించండి, మీరు ఈఎంఐని కంట్రోల్ చేస్తున్నారా లేదా ఈఎంఐ మిమ్మల్ని కంట్రోల్ చేస్తున్నదా? కామెంట్స్లో చెప్పండి. మీకు ఎన్ని ఈఎంఐలు ఉన్నాయి?